సో నిజంగా దయాలు ఉన్నాయంటే మీరు ఏమంటారు?
ఉంటాయి, ఎందుకుంటావు? దేవుడు ఉన్నాడన్నప్పుడు దయాలు కూడా ఉంటాయి.
దేవుడు నేను చూసిన మా దయాన్ని చూడలేదా?
దయాన్ని నేను చూశాను కదా.
నిజంగా చూసారా దయాన్ని?
ఆ నిజంగా చూస్తాను, నిజంగా చూస్తాను.
నిజంగా నిజంగా ఇప్పుడు నిజంగా చెప్పండి.
అయ్యో నిజంగా నా తల్లిదండ్రుల మీద ఒట్టంటే చూపిమంటావా చూపిస్తా, చూపిమంటావా చూపిస్తా. ఆ అంటే సో చూపిన తర్వాత నువ్వే చూద్దు కానీ ఏముంది పక్క.
వినిపిస్తలేదు నాకు ఒకసారి గట్టిగా. పక్కా అంటావు. చెవులు ఏమైనా కనిపిస్తున్నాయా?
ఆహా అట్లా అనట్లేదండి, నేను చూపించిన తర్వాత మీరు ఏమన్నానండి. ఓకే, హర హర మహాదేవ శంభో.
ఓకే.
చేయబెట్టండి.
ఏంటిది?
విభూది అండి, విభూది పక్కన జరుగు. విభూది అండి
ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చింది మీరు?
నేను ఎక్కడి నుంచి తీసుకుని వస్తానండి?
నిజం
అయ్యో ఆఫ్ కెమెరా అయితే చేయలేదు. దయ్యాలు ఉన్నాయి ఇక్కడ.
ఎక్కడ?
దయ్యాలు బంధించాలంటే నిజంగా, లేకపోతే గిన చాలా ప్రమాదం. ఇక్కడ స్టూడియోలో ఉన్నాయండి.
స్టూడియోలో ఉన్నాయా దయాలు? చూపించండి ఒకసారి నాకు.
ఓం భగభుగే భగని భాగోతరి భగవాసకే ఓం క్రైం క్రీం పట్ స్వాహ.
ఏం చేశారు ఇప్పుడు మీరు?
ఒక నిమిషం పట్టుకోండి, చూడండి మీకు ఏమైనా డిఫరెంట్ గా కనబడుతుందా?
ఏం లేదు.
ఏం లేదు కదా. ఒకసారి కెమెరా ముందు చూపించండి ఒకసారి. ఒక్క నిమిషం ఆగండి. ఛూ ఛూ ఛూ. సో డిఫరెంట్ ఏం లేదు కదా. సో ఓం క్రైం క్రీం పట్ స్వాహ. ఇక్కడ ఉన్న దయ్యాలు మొత్తం ఇందులో బంధించబడుతున్నాయి. సో ఎక్కడైనా కానీ కత్తి ఉంటే అరటి పండుగినా కట్ అవుతుంది, కానీ కత్తి లేకోకుండా ఈ దయ్యాలే అందులో చేరి అవి ఆత్మగా మారి అవి కట్ అయిపోతాయి. అర్థమవుతుందా? దయచేసి నా మాట వినండి, లేకపోతే మీకు విముక్తి కలగదు. ఓపెన్ చేయండి ఒకసారి.
ఓకే
ఒకటోసారి, రెండోసారి,
ఓకే
మూడోసారి, నాలుగోసారి.
ఓకే, కట్టే ఉన్నాయి ఇక్కడ.
మళ్ళీ సో ఆఫ్ కెమెరా అయితే ఏం చేయలేదు. సో ఆన్ కెమెరాలో కత్తి ఉంటేనే కట్ట మీకు బనానా ఇచ్చాను. ఏమైనా డిఫరెంట్ గా ఏమైనా ఉందంటే లేదు, నార్మల్ గానే ఉంది అన్నారు. సో ఓకే, ఒకసారి మళ్ళీ చూపించండి.
ఓకే, సో చూడొచ్చు వ్యూవర్స్, ఇక్కడ కత్తితో పొడిచినట్టు కార్డులు అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి.
ఓ
మళ్ళీ దయ్యాలు విడిపించుకున్నాయి.
వామ్మో
వదిలిపెట్టు.
వామ్మో వామ్మో
దయ్యం నాలో ఆవాహిస్తుంది. ఆవాహించక ముందు దయ్యాన్ని బంధించాలి.
వామ్మో.
దయ్యాలను ఇప్పుడు బెందలు బెల్లంలో బంధిస్తున్నా. ఓం భగ భగే భగని భాగోతరి భగవాసికే ఓం క్రై క్రై పట్ స్వాహా. ఓం భగ భగే భగని భాగోతరి భగవాసికే ఓం క్రై పీట్ స్వాహ.
ఓ అందులో దయాలు ఉన్నాయా?
ఖామోష్! దయాలతో ఆటలతో.
చూపి దయాన్ని చూపి ఒకసారి అందులో నుంచి దయాన్ని చూపి.
ఓం భగ భగే భగని భాగోతరి భగవాసి ఓం పట్ స్వాహ స్వాహ స్వాహ. చేరతండి. కరే కరే పట్. అలానే పట్టుకోండి. ఓం క్రీం పట్. వెళ్ళిపోయినాయండి. అందులో దయ్యాలు బంధించాను.
ఏమో సౌండ్ వస్తుంది ఇందులో నుంచి.
సౌండ్ వస్తుందా? సో ఇప్పుడు దయ్యాలు లేకుంటే అందులో ఎందుకు అలా పో? సో దయ్యాలు ఉన్నాయి కాబట్టి కదా.
నిజంగా దయాలు ఉన్నాయా ఇలా? నిజంగా దయాలు ఉన్నాయా? మాయా మంత్రం ఏమైనా ఉందా నేను కదా?
సో ఇక్కడ దాండి, ఇది చేసి ఇక్కడ దాండి, ఇక్కడ దాండి.
చెప్పండి ఒకసారి, నేను పట్టుకున్నా కదా చెప్పండి.
సో నిజంగా ఉన్నాయి కదా మరి.
ఇది ఏది ఇలా ఉబ్బుతుంది ఇది?
మళ్ళీ దయ్యం ఉంది కాబట్టి ఒప్పించాను కదా, ఆఫ్ కెమెరా అయితే ఏం చేయలేదు కదా. సో ఇక్కడ దాండి.
నీ దయానికి ఇచ్చేసిన.
సో ఇదంతా ఒక మ్యాజిక్.
ఎస్
సో ఎందుకు నేను ఇంత ఒకరి
కాదు షాక్ తెలుసా? నిజంగా దయ్యం వచ్చినట్టు చేసినాడు. ఏ దానికి మా వాళ్ళంతా షేక్ అయిపోతారు వేడికాకే.
సో నేను ఆర్టిస్ట్ కాబట్టి అన్ని కలిపి ఇందులో మిక్స్ చేసేసాను. సో ఇంత ఎవరు ఓవరాక్షన్ చేయరు, దండించడం మాయ మాటలు ఎక్కువ చెప్పి డబ్బులు గుంజుతారు.
ఉమ్. ఆ,
సో నేను చేసే రీజన్ ఏంటంటే, సో అరటి పండు ఏముందంటే, సో చాలా గ్రామాల్లో ఇప్పుడు కూడా నేను చేసే మ్యాజిక్ వల్ల ఇప్పుడు కూడా తెలియదు జనాలకి, అమ్మ నువ్వు ఎలా చేసావమ్మా, సో నేను ఎలా చేశాననేది దాంట్లో నేను చెప్పను ఇది మ్యాజిక్ అని.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
సో వాళ్ళకి తెలియదు, అమ్మా తల్లి ఇట్లా. సో జనాలు ఇంకా పిచ్చి మూఢ నమ్మకాలు ఉన్నారు. సో నేను అందరిని అనట్లేదు, దేవుడు ఉన్నాడు దయ్యం. సో నేను మా అమ్మ మా నాన్న మీద దొట్టేసి చెప్పాను, దయ్యం చూశాను.
ఉమ్, ఆ, ఉమ్,
సో ఆ టాపిక్ మళ్ళీ మాట్లాడదాం. సో ఇదంతా మ్యాజిక్ పల్లెటూళ్ళు ఇప్పుడు జరుగుతున్నాయి. సో ఇదేం లేదు, ఇలా వాటర్ ఏ అంటే సో ఈనో ప్యాకెట్, సో ఇలా చేసి అమ్మ ఇందులో దయ్యం ఉందమ్మా అని అంటే తెలియదు కదా.
ఉమ్. ఎస్ ఆ,
ఇప్పుడంటే టెక్నాలజీ మారిపోయింది, అన్ని సోషల్ మీడియానే కాబట్టి.
అవును.
సో బచ్చ బచ్చ కూడా కింద కామెంట్స్ లో నా నా ఇంటర్వ్యూలో మేము చిన్నప్పుడు ఎప్పుడో చూసా చేసాము, ఇప్పుడు ఏంది నువ్వు అన్నట్టు.
ఎస్ అవునా.
సో ఇలాంటివి చేసి ఒక గ్రామంలో యాభై వేలు అరవై వేలు గుంజేటోళ్ళు ఉన్నారు.
ఉమ్.
సో ఇలా చేసి, సో అరటి పండ్లు కూడా అలానే.
ఓకే ఓకే. ఆ,
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు పిన్ను తీసుకొని ఇలా ఇలా అని ఇలా.
ఉమ్,
సో ఆ విభూతి ఎలా తీస్తారంటే, సో ఇది యాక్చువల్ గా చాక్ పీస్ కొంతమంది ఇప్పుడు కూడా
ఉమ్, ఉమ్. చాక్ పీస్. ఉమ్, ఉమ్,
సో ఇట్లున్నప్పుడు ఇగో ఇలా అంటాం, ఇలా ఇలా అన్నప్పుడు కరెక్ట్ గా ఆ స్పాట్ వస్తుంది.
ఉమ్, ఉమ్. చేలో వస్తుంది.
ఆ సో ఇలా అనమాట.
ఓకే ఓకే. ఆ.
సో ఇలా గాల్లో నుంచి విభూతులు తీస్తాము.
నోట్లో నుంచి శివలింగాలు తీస్తారు.
శివలింగం శివలింగం తీస్తుంటే కానీ కొంతమంది అంటే వద్దమ్మా దేవునితో ఆటలు వద్దు అన్నారు. సరే ఓకే, అది కూడా మ్యాథ్స్. కొంతమంది లింగాలు తీసేటప్పుడు పది సార్లు, కొంతమంది ఇక్కడే మన హైదరాబాద్ దగ్గర ఒక నూట రెండు వందల పది కిలోమీటర్లు కర్నూలు జిల్లా కొంతమంది ఇప్పుడు కూడా లింగాలు తీస్తాను.
ఉమ్, అవును. ఉమ్,
నీవు లింగాలు తీసేటప్పుడు పది సార్లు వాటర్ తాగి పది సార్లు నాప్కిన్ తుడుచుకుంటారు.
ఉమ్,
సో పది సార్లు ఆ లింగం ఎట్లా పోయి ఉంటుందో వాళ్ళకి తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో అలా మ్యాజిక్ చేసిస్తారు. ఇంకోటి గాలిలో నుంచి నిమ్మకాయ, అదొక బయట థ్రెడ్ ఉంటుంది.
లేపుతారు.
సో అది నేను అది పెద్ద ప్రాసెస్.
ఎస్.
ముగ్గేసే చేతలాగా దయాన్ని లేపగలచ్చు, అదొక మ్యాజిక్.
ఆ,
సో మన నాకు ఒక ఇంటర్వ్యూ ఛానల్లో సాయి అనే అబ్బాయి వచ్చినప్పుడు వాళ్ళు ఆయన జరిగిన అనుభవం ఏంటంటే, సో మట్టిలో నుంచి అగ్గ వచ్చింది అక్క, నాకు ఏదో అవి ఉన్నాయని పదివేలు గుంజారంటే, సో అది కూడా మ్యాజిక్ నాన్న ఈసారి వచ్చినప్పుడు.
ఉమ్, ఉమ్.
సో మా కొంతమంది ఇలాంటివి శక్తులు నిజంగా కొంతమంది దగ్గర ఉంటాయి, కానీ ఎక్కడంటే అక్కడ ఉపయోగించారు.
సో అన్నీ మ్యాజిక్ అంటారు అవన్నీ. ఉమ్,
వాళ్ళు సనాతన ధర్మం కోసం వాళ్ళు ఎప్పుడు ఆపదలు, దేశ ఆపదలు వచ్చా వాళ్ళు ఇలాంటివి చేస్తారు. కానీ ఇలాంటివి మహిమలు నాకు దేవుడు, నాకు నేను దేవుణ్ణి అది ఇది కొంతమంది నన్ను అనట్లేదండి, కొంతమందిని ఇలా అడ్డం పెట్టుకొని ఇలా మాయ మాటలు చేసి ఇప్పుడు కూడా డబ్బులు కొంచెం వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉమ్. ఎస్, కొంతమంది. ఎస్ అవును.
ఆ మరి ఇప్పుడు కూడా చిలక ఎక్కడైనా చిలక దోషం దగ్గర పోయేటప్పుడు రా నాన్న ఇరవై రూపాయలు పెట్టట్టు, ఇరవై రూపాయలు బుక్ తీసిన తర్వాత నీకు ఆ దోషం ఉంది ఈ దోషం ఐదు వందలు వెయ్యి చెప్పే కొద్దీ పదివేలు దాకా దాటుద్ది.
చిలక. అవును అవును అవును.
సో లాభం ఎవరికి?
ఆ, ఆయనకే.
ఆయనకి.
ఆ,
అందులో సత్యం కొంచెం ఉంటే అబద్ధం ఎక్కువ ఉంటుంది. సో కొంతమంది ఇలా మూఢనమ్మకాలు నమ్మకండి.
ఉమ్. పైసలు వేస్తేనే చిలుక వస్తుంది బయటికి.
ఆ సో ఇంకోటి దయ్యాన్ని గురించి మాట్లాడితే, సో నేను దయ్య దేవుడు ఉన్నాడని నమ్ముతా, దయ్యాన్ని నమ్ముతా.
ఉమ్. దయ్యం ఉందన్నారా?
సో చిన్నప్పుడు నేను అంటే అమ్మ నాన్న ఉన్నప్పుడు, ఇప్పుడు ఆరు ఆరు సంవత్సరాల కిందట. సో నేను పడుకున్నా, పడుకుంటే చేతి దగ్గర గుళ్ళ అంటే ఇక్కడ పుండు అయ్యింది, పెంకులు కొట్టాలు.
హ్మ్.
మా నాన్న మా అమ్మ బయట పడుకుని నేను ఆ టైం లోపల పడుకున్నాము. సరే నేను పడుకుంటే లేసాను, నవ్వు వస్తుంది అమ్మా నొప్పి నొప్పి అని చూస్తే ఇట్లా కూర్చుంది అట్లే.
వామ్మో!
సో అది ఇప్పటికీ దయ్యమా అని తెలీదు,
హ్మ్.
అమ్మవారా అని తెలీదు. చూస్తే మనము అమ్మోరు సినిమాలో రమ్యకృష్ణ ఎట్లా కూర్చుంటుంది, సో అలానే ఉంది.
హ్మ్. హ్మ్.
సరేలే అని రెండోసారి మళ్ళీ కళ్ళు మూసుకొని ధైర్యం చేసుకున్నా.
హ్మ్.
మళ్ళీ లేచి చూస్తే మళ్ళీ కూర్చుంది. మూడోసారి బ్యార్ మరి నడిస్తే మా అమ్మ మా నాన్న వచ్చారు, ఏం కాదు.
హ్మ్.
సో అది నేనైతే నేను అబద్ధం చెప్పను, ఎందుకంటే మా అమ్మ మా నాన్న మీద దొట్టేస్తాను, దేవుడి మీద దొట్టే- అది సత్యం జరిగింది.
హ్మ్. అవునవును.
సో దేవుడు అంటారా, దేవుడు మన మన మనం చూడము కానీ వేరే వాళ్ళు వేరే ద్వారా రూపంలో కళలో తప్ప దేవుడు ఉంటారు. సో మనకి వెనకుండి పోస్ట్ చేస్తారు కాబట్టి సో నేను దయ్యాన్ని నమ్ముతా, దేవుని నమ్ముతా.
హ్మ్.
సో ఇవన్నీ ఇవి నిజంగా ఉన్నాయి. కొంతమంది ఈ పేర్లు అడ్డం పెట్టుకుని, సో నేను చేసినవన్నీ మ్యాజిక్ నేను ఫస్ట్ ఇంటర్వ్యూలో కొంతమంది నేను ఇది నేను అది అని చెప్పుకొని వచ్చిన వాళ్ళు, సో ఈ రోజు పెద్ద ఏం లేదు అందరికీ.
అవును. ఆ!
నేను మనం చాలా మందిని చూస్తూనే ఉన్నాం ఇలాంటి ఫేక్ వాళ్ళని.
హ్మ్.
అంటే ఎవరైనా కానీ నేను ఫేక్ అంటే ఫేక్ అంటే అందులో నిజం ఉంటే నేను మొక్కుతా.
ఓకే.
సో నేను దాంట్లో కరెక్ట్ గా ఆన్సర్ లేకపోతే నేను ఎందుకు నేను నమ్మాలి?
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి వాళ్ళని నమ్మకండి కొంతమందిని అనేది నేను కొంతమందిని ఈ కాన్సెప్ట్.
హ్మ్. డబ్బుల కోసం చేసే వాళ్ళని నమ్మొద్దంటావు.
సో ఈ కాన్సెప్ట్ చాలా మందికి తెలుసు, కానీ వాళ్ళకి అవకాశం రాక వాళ్ళు చెప్పే అంత ధైర్యం చేయలేక ధైర్యం లేక, సో ఆ ప్లాట్ఫామ్ ద్వారా సో నేను మెసేజ్ ఏం లేదు కానీ ఏదో అన్ఎక్స్పెక్ట్ గా ఏదో ఒక ఇంటర్వ్యూ ఏదో అలా చేస్తే అది అలా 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 ఆ టైంలో నేను ఖాళీగా ఉండడము ఏదో అలా అలా నేర్చుకోవడం ఏం లేదు.
హ్మ్. ఒక్కొక్క మెసేజ్ ఇద్దామని చెప్పి ఇలాంటి హ్మ్. ఓకే. ఇవన్నీ నేర్చుకోవడము.
యూట్యూబ్ లో ఆన్ the spot నేను పది నిమిషాల్లో నేర్చుకున్నా. నేను
ఓకే. ఫస్ట్ జనాలను పిచ్చోళ్ళని చేసినావు ఫస్ట్.
నేను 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 మ్యాజిక్ అంటున్నా కదండి,
లేలే స్టార్టింగ్ చూసేటోళ్ళకి ఫస్ట్ భయం అవుతుంది, నాకే భయం అయింది ఈడ.
నేను మ్యాజిక్ అని చెప్పాను కదా, మ్యాజిక్ అని చెప్పి కూడా మీరు నన్ను ఎలా నమ్ముతున్నారు
లేలే ఫస్ట్ అంటున్నా నేను, ఫస్ట్ వీడియో చూసినప్పుడు ప్రోమోలో చూసినప్పుడు ఎవరిని ఏమవుతుంది.
అంటే ఆ ఇప్పుడు జనాలకి కంటెంట్ కాదు, ఆ జనాలకి ఆ అరుపులు కాదే కావాలి, ఎందుకంటే ఇది నిజంగా ఉన్నట్టు. సో అంతేగాని
అవి ఎడికెళ్ళి నేర్చుకున్నావు? ఇప్పుడు చెప్తేప్పుడు ఆ, ఒక వీడియోలో చూసిన నేను, ఆ, అరుంధతి, ఆ, శివగంగ అని చెప్పి కూడా అన్ని సినిమా పేర్లు చెప్తున్నావు, అది కింద కామెంట్ చదివినావా? ఆ?
అవునవును.
ఆ, సినిమా పేర్లు అన్ని పెట్టుకొని మాట
ఓం భగభగే భగని బాగో తరి భగవాసులు అమ్మ బొమ్మ గంగా రొక్కందుకు అరే ఇది ఎక్కడో కొట్టినట్టు డైలాగ్ అమ్మ బొమ్మ రాంబ.
<laughs>
సో ఇవన్నీ నిజంగా మంత్రాలు అయితే కానీ మాకు రావు, కానీ సినిమాలు ఇప్పుడు ఓం క్రీం కం పట్ స్వాహ అనేది అమ్మ బొమ్మలానే ఉంది.
అమ్మ బొమ్మ రమ్మ కథం సినిమా
ఓ కాంచన గంగా శివనారాయణ ఓం పట్ స్వాహ స్వాహ అనేది ప్రతి సినిమాలో కూడా స్వాహ స్వాహ అంటారు.
<laughs> కథం.
సో అంతే.
ఓకే, ఒక మెసేజ్ ఇద్దామని చెప్పి అలా ఆ, చేశారు.
సో మెసేజ్ అనేది జనాలకు తెలుసు, కానీ ఏమో అలా దేవుడు వెనక నుంచి తట్టాడేమో పోయి జనాలకి నమ్మ కొంతమంది ఇలా నమ్ముతున్నారు.
ఆ. కాదు, ఒకవేళ నువ్వు అట్లా చేసేటప్పుడు నిజంగానే దయ్యం వస్తే పరిస్థితి ఏంది?
సో ఉండొచ్చు, చెప్పలేము.
ఆ.
సో అది దేవుడు అది దేవుని చేతుల్లో ఉంది, దయ్యం వస్తుందా లేదా అనేది.
ఉమ్. ఎప్పుడు అనిపించలే కాంట్రవర్సీ లో పడతా ఇలా చేస్తే చూసే వాళ్ళు ఏమనుకుంటారు, సో నెటిజన్లు ఏమని అనుకుంటారో ఏమో, నాకు నీకు ఇబ్బంది అవుతుంది వ్యక్తిగతంగా అని చెప్పి ఎప్పుడు అనుకోలే ఇట్లా?
ఎందుకు ఇంత దీంట్లో తప్పేం చేశానని నేను? సో ఇదొక ఇప్పుడు ఇదే నేను చేసింది సినిమాలో కూడా చూపిస్తున్నారు కదా.
ఆ. సినిమాలు వేరే, నిజ జీవితం వేరే కదా.
నేను మ్యాజిక్ ఇప్పుడు సరే ఓకే నేను చెయ్యను, మ్యాజిక్ చేసే వాళ్ళు డబ్బులు కూడా వాళ్ళే అయితే నమ్ముతారా?
ఉమ్. ఉమ్.
నేనేమంటున్నానంటే ఇలాంటి జరుగుతు చాలా మంది ఇప్పుడు కూడా కామెంట్స్ లో అవునమ్మా ఇప్పుడు కూడా మా గ్రామంలో ఒకప్పుడు చూసేవాళ్ళము, చేసేవాళ్ళము, ఇట్లా మోసం చేసేవాళ్ళని పెడుతున్నారు.
ఉమ్.
వంద మందిలో ముగ్గురు నలుగురు పెడుతున్నారు. సో
ఉమ్. అంటే ఒకప్పుడు జరిగేవి అలా మోసపోకండి అని చెప్పి మీరు చేసి చూపిస్తున్నారు.
సో నా లైఫ్ లోనే జరిగింది. సో నా దాంట్లో ఇప్పుడు నన్ను నేను ఎవరు కూడా చెప్పుకోవాలి? సో నేను చెప్పొద్దు అంటారా?
ఉమ్.
సో నా లైఫ్ లో నా ఫ్రెండ్కి మందు పడింది.
చెప్పాలి. ఉమ్.
మందు అంటే పల్లెటూరులో వంద రకాలుగా ఉంటాయి నువ్వు వశం చేసుకోవడానికి.
ఉమ్.
సో కక్కించుకోవడానికి వెళ్ళాము.
ఉమ్.
కక్కించుకోవడానికి వెళ్తే సో కక్కిచ్చారు. నన్ను చూసి నీకుందమ్మా అన్నారు. అప్పుడు నా వల్ల నాకు నాకు రెండు రోజులు జ్వరం, అమ్మ నాకుందా, ఎవడు పెట్టాడో ఎంగతో అమ్మ అని పోయి పొడకడప ఉప్పు నీళ్ళు తాపిస్తారు మూడు గ్లాసులు.
<laughs> ఆ. ఆ. ఆ.
తాగే టైంలో కుండ పెడతారు. నేను ఎట్లయితే విభూతి తీసానో ఆ విభూ ఇక్కడ పెట్టుకుని మందు నల్ల మంది గ్రౌండ్ గా పైగా టక్కన నేను ఇట్లా చూస్తా.
ఆ.
నేను పెద్ద
<laughs> ఆ. ఆ.
ఇట్లా ఆహా సరే నాకు మందు లేదులే సరే హ్యాపీగా ఉంది.
ఆ.
కానీ ఒకవైపు అప్పుడు నాకు తెలవలేదు, ఎప్పుడు తెలిసి వచ్చింది ఆహా ఇదేం నేను ఎలా నమ్మాలి, నిజమైన మంది అంటే నోట్లో నుంచి వస్తుంది, ఆ అసలైన మంది కాబట్టి ఇక్కడ నుంచి వచ్చింది.
ఓకే. అవును.
సో నాకే జరిగినప్పుడు సో చాలా మంది జరుగు ఇప్పుడు ఇప్పుడు మొన్న కూడా ఒక యూట్యూబ్ ఛానల్ అబ్బాయి వచ్చి అమ్మ అమ్మ నాకు ఇలా ఇలా జరిగింది.
ఓకే, ఫస్ట్ పడేసాను. ఇలా జరిగిందని చెప్పి
సో ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి.
ఆ, అలాంటి సంఘటనలు చూస్తూనే ఉన్నాం అంటావు.
ఉమ్ చాలా జరుగు అందరికీ తెలుసు. ఇది నమ్మే వాళ్ళు నమ్ముతారు, నమ్మకోకునే వాళ్ళు నమ్మరు. సో ఎవరికన్నా నాకు నాకంటూ ఒక పది మంది ఉంటారు నాకు చిన్న వాళ్ళు, వాళ్ళ కోసమే ఇది.
ఓకే, సో చివరిగా మీరు మ్యాజిక్ అని చెప్పి బతికిపోయారు, ఎందుకంటే మీరు చేసినప్పుడు మొత్తం నేను వీడియో తీసిన, ఒకవేళ మీరు ఇది అబద్ధం అని చెప్తే నిజంగా నా వీడియో నేను ప్లే చేసేటోని. సో మీరే అది ఒప్పుకున్నారు కాబట్టి సో చివరిగా వ్యూవర్స్కి అయ్యా
నేను చాలా ఇంటర్వ్యూలు ఒప్పుకున్నా. సో ఫస్ట్ ఇంటర్వ్యూ మీది కాదు కదా, మీది ఓ నలభై యాభై ఇంటర్వ్యూ మీది. మీ ఈ నేను సెలబ్రేట్ నేను ఎక్కడ చెప్పుకున్నా నా అంతరమా ఆత్మకు తెలుసు, నన్ను గుర్తుపట్టి.
మీరు సెలబ్రిటీ కదా, మాకు టైం ఏడిస్తారు. ఆ మాకు టైం ఏడిస్తారు, మీరు రావాలంటే కొంచెం ప్రోటోకాల్ ఉంటుంది, మాకు టైం ఇచ్చిన గొప్ప మీరు, అదే నేను చెప్పేది.